వెంకటేష్తో కలిసి చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో మీనాక్షి చౌదరి యాక్టింగ్ ఇరగదీసింది. వెంకీ మామ గర్ల్ ఫ్రెండ్గా క్యూట్గా కనిపిస్తూనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఫైట్లు కూడా చేసింది. మీను మీను అంటూ వెంకటేష్ వెంటపడ్డం, ఆయన భార్య దగ్గర కావాలని మీనాక్షి ఇరికించడం ఇవన్నీ థియేటర్స్లో నవ్వులు పూయించాయి. ఇక ఈ సినిమాకి 300 కోట్లకు పైగా గ్రాస్ వసూలతో భారీ బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. దీంతో మీనాక్షికి ఆఫర్లు క్యూ కడుతున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలో నెటిజన్లకి కన్నుల విందు చేస్తుంది మీనాక్షి. తాజాగా ఆరెంజ్ కలర్ లెహంగాలో అందాలు ఆరబోసింది. నాభి అందాలు చూపిస్తూ మీనాక్షి చౌదరి షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్లకి తెగ నచ్చేశాయి. దీంతో నేషనల్ వైడ్ ట్రెండింగ్లో #మీనాక్షి చౌదరి దూసుకుపోతుంది. ఇక ప్రజెంట్ హీరోయిన్స్లో అటు టాలెంట్ ఇటు అందం రెండు కలిసిన రేర్ పీస్ మీను అంటూ తెగ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. అలాగే హర్యానాలో పుట్టిన మీనాక్షి యాక్టర్ అవ్వకముందు అందాల పోటీల్లో పార్టిసిపేట్ చేసింది. Femina Miss India 2018, Miss Grand International 2018 రెండింటిలో ఫస్ట్ రన్నరప్గా నిలిచింది మీనాక్షి. ఆ తర్వాత హిందీలో అప్ స్టార్స్ అనే సినిమాలో నటించింది. ఇది పెద్దగా క్లిక్ అవ్వలేదు. కానీ ఈ సినిమా తర్వాత తెలుగులో ఛాన్స్ కొట్టేసింది. ఇచట వాహనంలో నిలపరాదు అంటూ సుశాంత్ చేసిన సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది మీను. ఇక ఆ తర్వాత కిలాడి, హిట్ 2లో కూడా మెరిసింది. ఇక గుంటూరు కారం సినిమాలో యాక్ట్ చేసినా పెద్దగా ఇంపార్టెన్స్ ఉన్న పాత్ర పడలేదు. కానీ దళపతి విజయ్తో చేసిన the greatest of all time the GOAT మీనాక్షికి మంచి క్రేజ్ ఇచ్చింది. ఇక గత ఏడాది లక్కీ భాస్కర్ సినిమాతో కెరియర్లో సరైన బ్లాక్ బాస్టర్ పడింది. ఇక అదే ఏడాది వరుణ్ తేజ్తో మట్కా, విశ్వక్సేన్తో మెకానిక్ రాకీ సినిమాలు కూడా చేసింది. కానీ ఈ ఏడాదికి సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో కెరియర్లోనే భారీ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేసింది. ఒక పక్క సినిమాలతో మీనాక్షి దశ తిరిగిపోయింది. ఇక ప్రస్తుతం టాలీవుడ్ టు కోలీవుడ్ నుంచి మంచి డిమాండ్ ఉన్న హీరోయిన్ జాబితాలో చేరిపోయింది మీనాక్షి. మరి తర్వాత ఎలాంటి ప్రాజెక్టులతో పలకరిస్తుందో చూడాలి.